హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. ఇంక ఇది వచ్చి మార్నింగ్ వ్లాగ్ అండి. నేను పూర్తిగా అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కుదరలేదనమాట. చిన్ను మధ్య మధ్యలో లేస్తూ ఏడుస్తూనే ఉన్నాడు, పడుకున్నాడు. కానీ మార్నింగ్ స్నానం చేయించి వాడిని పడుకోబెట్టాను, పడుకున్నాడు కానీ పదిసార్లు లేచాడు అనమాట. ఇంకా నాకైతే తీయడానికి అవ్వలేదు, ఇంకా పనితో కూడా కుదరలేదనమాట. ఇంకా ఎలానో కాసేపు పడుకున్నాడు కదా, రెస్ట్ ఇచ్చాడు కదా నాకు అని చెప్పి ఏం చేశానంటే ఈ వీడియోలో మీకు ఒకటి చూపిస్తానండి. ఏంటంటే మొన్న మా హస్బెండ్ ఫ్లిప్కార్ట్లో చిన్ను కోసమని ఒకటి బుక్ చేశారనమాట. అదేంటంటే చిన్ను బర్త్డే వస్తుందండి ఈ మంత్ పదమూడవ తేదీ, మా బాబు బర్త్డే. వాడికి ఏమీ మేము గ్రాండ్గా చేయట్లేదు, ఎందుకంటే ఉన్న పరిస్థితి ఏమీ గ్రాండ్గా చేసేలా ఏమీ లేదు. అందువల్ల ఇంట్లోనే డెకరేషన్ చేసి మామూలుగా కేక్ కటింగ్ అయితే చేద్దామని చెప్పి నెట్ క్లాత్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మా హస్బెండ్ అయితే బుక్ చేశారనమాట. అవి మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మంచం నిండా బట్టలు రెండు రోజుల నుంచి అలానే ఉన్నాయన్నమాట. అవి మడత పెట్టేశాను కానీ సర్దడానికి కొన్ని అయితే మడత పెట్టకుండా ఉన్నాయన్నమాట. సరే మడత పెట్టిన సర్దేద్దామని చెప్పి ఎక్కడొక్కడ తీసేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా డైలీ వేసుకునేవన్నీ అక్కడ బ్లూ కలర్ కర్టెన్ ఉంది చూసారా, ఆ కబోర్డ్లో పెట్టుకుంటాము మా హస్బెండ్వి నావి. చిన్న బట్టలన్నీ ఈ ర్యాక్ అనమాట. ఇది బుక్ చేశాను కానివ్వండి, చాలా వేస్ట్ అనమాట, అస్తమాను ఊడిపోతూనే ఉంది. ఇంకా చిన్ను కోసం లేచిన తర్వాత బట్టలు వేద్దామని పక్కన పెట్టాను. మళ్ళీ మా హస్బెండ్ ఏం చేశారంటే దాన్ని చీర కట్ చేసి ఆ ఆ తాడులతో అయితే శుభ్రంగా టైట్గా కట్టారనమాట. ఇప్పుడు మంచం అయితే క్లియర్ అయింది. ఇవన్నీ ఎక్కడొక్కడ తీసి పెట్టేసి మంచం శుభ్రంగా బెడ్షీట్ దులిపేసి ఇంకెక్కడైతే అక్కడ పెడుతున్నాను అనమాట. సర్దుతున్నాను కానీ వెంటనే చిరాకు అయిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలానే ఉంటుంది కదా. ఇంకా మా బాబు అయితే ఇంకా లేవలేదు. ఒక పది నిమిషాల రెస్ట్లో నేను ఇవన్నీ మేము చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇవన్నీ చేయడానికి. ఇంక ఇక్కడైతే ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చి మాకు టూ సెవెంటీ రూపీస్ సంథింగ్ పడిందండి. డెకరేషన్ అనమాట. అంటే బెలూన్స్ ఇంకా లైటింగ్ సెట్ ఒకటి ఇచ్చారు, అలానే నెట్ క్లాత్ ఒకటి ఇచ్చారు, హ్యాపీ బర్త్డే అని ఒక బ్యానర్ ఇచ్చారు, అలానే new born to twelfth month వరకు ఒక స్టిక్కర్స్ అయితే ఇచ్చారు. ఫొటోస్ ఏమి రాలేదు, ప్లెయిన్ బోర్డ్స్లా ఉన్నాయన్నమాట. అవి అయితే ఇచ్చారనమాట. అవి చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూసారా బెలూన్స్. బెలూన్స్ అయితే చాలా బాగున్నాయి. దాంట్లో చెమికీలా కూడా వేసారనమాట. ఇంకా నెట్ క్లాత్ కూడా బాగుంది. చూద్దాం డెకరేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. ప్రజెంట్ అయితే బాగానే వచ్చింది. మేము పెట్టి చూద్దాం అనుకున్నాం కానీ మా హస్బెండ్ వద్దన్నారు. ఆ రోజే చూద్దాంలే, ఒకవేళ బాగోకపోతే ఇంకొకటి ఏమైనా వెళ్ళి కూడా తీసుకుందాం, పక్కనే పక్క ఊర్లో కూడా షాప్స్ ఉన్నాయి కదా అని చెప్పి అయితే అన్నారనమాట. ఇంకా చిన్నుకైతే మేము అసలు గ్రాండ్గానే చేయాలనుకున్నామండి బర్త్డే, కానీ పరిస్థితులు అయితే అసలు బాగాలేదనమాట. సరే ఇప్పుడు ఇంకా అన్నీ చాలా పనులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చేయడానికి అయితే అవ్వదు కాబట్టి ఇంట్లో వాళ్ళనే పిలుచుకొని కొంచెం అది ఇంటి దగ్గరే చేసుకుందాంలే అన్నట్టుగా అయితే డిసైడ్ అయ్యాము. మా హస్బెండ్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు కదా, అర్థం చేసుకోవాలి మనమే, ఇంకందుకని చెప్పి బాధపడట్లేదనమాట. సరే అండి, ఇంకా వీడియో అయితే ఇంతే. చిన్ను లేచే టైం అయింది, వాడికైతే భోజనం పెట్టాలి. సబ్స్క్రైబ్.